జరగబోయే బర్త్డే డెబ్బై ఎనిమిది బర్త్డే తో రాయపర్తి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అతి ఘనంగా బర్త్డే చేసుకోవడం జరిగింది.
తొమ్మిది కదా తమ్ముడు? తొమ్మిది కదా? డెబ్బై తొమ్మిది నేను చెప్పా. తొమ్మిది అన్నాడు తొమ్మిది. మనకేం తెలుసు?
ఎందుకంటే ఇవాళ సోనియమ్మకు తెలంగాణలో ఉమ్మడి జిల్లాలు పది జిల్లాలు కూడా ఎంత చేసుకున్నా ఆమె రుణం తీరని రుణం. ఎందుకంటే ఎంతోమంది చదువుకున్న విద్యార్థులు అమరవీరులు అయ్యారు. కాబట్టి వాళ్ళ బాధను చూసి, వాళ్ళ కష్టాలను చూసి రక్తాలను పోయి తెలంగాణ మనుషులు, అమాయకులు, గొంతులేని మనుషులు, ఒక పక్క ఆంధ్రాల కాంగ్రెస్ పార్టీ మొత్తం కూలిపోతాను తెలిసి కూడా కడుపు బాధ చూసి తల్లి తెలంగాణ ఇవ్వటం జరిగింది. కొందరు నాయకులు చెప్తారు మేము ఏదో ఎత్తుకొచ్చినాం దాన్ని తీసుకొచ్చినాం అని, కానీ ఇవాళ ఆ తల్లి, ఆ దేవత ఆ భిక్ష పెడితేనే, ఆ తెలంగాణ వేరు ఇస్తేనే ఇవాళ తెలంగాణలో ఉన్న నాయకులంతా సుఖశాంతులతో ఉన్నాం. ఇవాళ మన దేశానికి ఆ రోజు రాలే, ఈ రోజు స్వతంత్రం వచ్చినట్టు తెలంగాణ తల్లి చేపట్టి వచ్చింది మనకు హక్కులు. గమనించండి, ఇవాళ అన్ని పార్టీలు కూడా ఇవాళ ముఖ్యమంత్రులు పీసీసీలు అవుతారంటే అది ఓన్లీ ఆ దేవత తల్లి చేపట్టే అవుతున్నాం ఇవాళ. ఎందుకంటే ఆంధ్ర చూడండి, ఈ పూట కూడా కాంగ్రెస్ పార్టీ కోలుకొని పైకి వస్తలేదు. ఓన్లీ తెలంగాణ ఇచ్చిందన్న కుట్రతోటైనా కానీ తెలంగాణ ఇవాళ ఈ విధంగా చేస్తుంది ఆ తల్లి అంటే ఏ రోజు కూడా ఇక్కడ తెలంగాణ ప్రజలు ఆ తల్లిని మర్చిపోకుండా ఆ తల్లి వేదాలు ఎప్పటికీ కూడా ఆ తల్లి పేరు మీదనే అన్ని పార్టీలు కాదు కానీ కాంగ్రెస్ పార్టీ ఇవాళ ఈ రకంగా చేస్తుందంటే ప్రతి ఒక్క పని కూడా కా సోనియమ్మ పేరుతోటే చేయాల్సి వస్తుంది. ఎంత చేసినా ఆ తల్లికి రుణపడి తెలంగాణ ప్రజలు ఉండాలి, ఎలవేళ ఉండాలని, ఆమె కూడా సుఖశాంతులతో మంచిగా ఉండాలి, ఇంకా చాలా రోజులు ఈ బర్త్డే చేసుకోవాలి మా తల్లి సోనియమ్మ అని చెప్పుకుంటూ ధన్యవాదాలు.